ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఫిబ్రవరి 5వతేదీ గురువారం 2026 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 5వతేదీ గురువారం 2026 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలతో మీరు ప్రతి అడుగు కూడా ముందుకు వేయగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా అనుకూలమైన వాతావరణాన్ని కూడా ఏర్పరచుకోగలుగుతారు. గతంలో ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొన్నారో వాటన్నిటి నుంచి బయటపడగలుగుతారు. చక్కటి ఆర్థిక లావాదేవీలను జరపగలుగుతారు. మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. ఏకాగ్రతతో ముందు చూపుతో ప్రతి అడుగు కూడా ముందుకు వేయగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారండి. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని కూడా వెచ్చించుకోగలుగుతారు. మానసిక ప్రశాంతతను కూడా పొందగలుగుతారు. అనుకున్న విధంగా ప్రతి విషయాన్ని కూడా ఆచరణ రూపంలో పెట్టే అవకాశం ఈరోజు మీ చేతికి లభిస్తుందండి. అంటే ఏది మీరు ఆలోచిస్తున్నారో వాటన్నిటినీ కూడా చక్కగా ఆచరణలో పెట్టేయగలుగుతారు. ప్రణాళికలు వేసుకున్న ప్రతిదాన్ని కూడా చక్కగా ఆచరణలో పెట్టగలుగుతారు. ఆ విధమైన అనుకూలత అనేది ఈరోజు మీకు ఎదురవబోతుందండి. ప్రతి విషయాన్ని కూడా ఎంతో తెలివైన నిర్ణయాలతో ఆలోచించగలుగుతారు. ముందస్తు జాగ్రత్తలను కూడా పాటించుకోగలుగుతారు. భవిష్యత్తుకు సంబంధించిన చక్కటి ఆలోచనలను చేసుకోగలుగుతారు. భవిష్యత్తులో వాటి వలన ఎలాంటి ప్రయోజనాలు చేకూరబోతున్నాయి అనేది ముందుగానే మీరు బేరీజు వేసుకోగలుగుతారండి. ఆర్థిక లావాదేవీలను ఎంతో తెలివితేటలతో జరుపుకోగలుగుతారండి. చక్కగా ఆదాయ మార్గాలను పెంచుకోగలుగుతారు. ఆదాయాన్ని రెట్టింపు చేసుకునే విధంగా ప్రతి ప్రణాళికను కూడా వేసుకోగలుగుతారండి. ఆదాయ మార్గాలు రెట్టింపు అవ్వడం, ఆదాయం సమయానికి చేతికి రావడం, లేదా పెట్టుబడులు ఏవైతే పెట్టారో వాటి లాభాలను మీరు పొందడం ఈరోజు మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. అదేవిధంగా ఖర్చులు కూడా కాసింత నియంత్రణలో ఉండే అవకాశం అయితే ఉంటుందండి. ఏవైతే అనవసరమైన ఖర్చులు ఉంటాయో వాటిని మీరు వదులుకోవటం కానీ, వాయిదా వేసుకోవటం కానీ చేసుకోగలుగుతారండి. అవసరమైన ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే చక్కగా మీరు పెట్టుకోగలుగుతారు. మిగతా సొమ్ము ఏదైతే, ధనం ఏదైతే ఉందో దానిని పొదుపు నిల్వల్లో పెట్టుకోవటం, భవిష్యత్తు అవసరాలకు వినియోగించుకోవటం ఇట్లాంటివి చేయగలుగుతారండి. అది కూడా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా పరిస్థితులన్నిటినీ కూడా మీరు అనుకూలంగా మార్చుకునే శక్తి సామర్థ్యాలు ఈరోజు మీలో ఎక్కువగా కనిపిస్తాయండి. అదేవిధంగా మీ ముందు జాగ్రత్తతో ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఇది కూడా మీ విజయ రహస్యంగా ఉండబోతుందండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇతరుల మనసు నొప్పించే విధంగా మాట్లాడటం కానీ, ఇతరులను ఇబ్బంది పరిచే విధంగా మీరు ప్రవర్తించడం కానీ, ఇట్లాంటివి ఈరోజు అస్సలు మీరు ఏ పరిస్థితుల్లోనూ కూడా చేయకుండా మీ పనులను ఎలా చేసుకుంటే, ఎలా మెలకువతో మీరు పూర్తి చేసుకోవాలి అని ఆలోచనతోనే మీరు ప్రతి అడుగు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. అంతేకాకుండా అందరికీ మార్గదర్శకంగా ఉండే ఆలోచనలతో అందరికీ చక్కగా సలహాలు ఇవ్వటం కానీ, వారిని ఏదైనా విషయాలలో ముందుకు నడిపించటంలో కానీ మీ వంతు పాత్రనైతే మీరు చక్కగా నిర్వర్తించగలుగుతారు. అది కూడా మీకు ఎంతో మేలును చేకూరుస్తుందండి. అంటే వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క సంతోషం మిమ్మల్ని మరింతగా ముందుకు నడిపించే విధంగా ఉండబోతుందండి. ముఖ్యంగా పెద్దల పట్ల గౌరవ ఆదరణలను చూపించగలుగుతారు. చక్కగా మీ యొక్క పెద్దల ఆశీస్సులను తీసుకోగలుగుతారు. వారి సలహాలను తీసుకుంటూ ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారు. అది కూడా మీకు రాణించే విధంగా ఉండబోతుందండి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల నిమిత్తం కొంత కొత్త వ్యక్తులను కలవటం కానీ, లేదా కొత్త ప్రదేశాలకు వెళ్ళటం కానీ ఇట్లాంటివి కూడా చేయవలసిన అవసరం అయితే ఏర్పడుతుందండి. అటువంటప్పుడు మీరు మీ వ్యక్తిగత వ్యవహారాలను వారి ముందు ఉంచటం కానీ, లేదా వ్యక్తిగత సమాచారాన్ని వారికి అందించటం కానీ ఇట్లాంటివి చేయకుండా ఏ పని మీద అయితే మీరు వెళ్ళారో ఆ పనిని చక్కబెట్టుకుంటూ మీరు మీ పనులను సజావుగా సాగించటం వల్ల చక్కగా మీరు వెళ్ళిన పని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆ వ్యక్తులతో పరిచయాలు కూడా మీకు భవిష్యత్తులోనూ ఈరోజు మీకు ఎంతో మేలునైతే చేకూర్చబోతున్నాయండి. ఇష్టమైన వ్యక్తులు, మీ ప్రియమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో కలిపి మీరు ఎంత పని భారంలో ఉన్నప్పటికీ కూడా కాసింత విరామ సమయాన్ని గడుపుకోగలుగుతారండి. ముఖ్యంగా మీ శ్రేయోభిలాషుల సలహాలను తీసుకోగలుగుతారు. ప్రతి సలహాను కూడా ఆచరణ రూపంలో పెట్టుకోగలుగుతారు. దూర ఆలోచనలను కూడా చేసుకోగలుగుతారండి. అంటే భవిష్యత్తు కోసం ఆ రోజుల్లో ఏ విధంగా ఉండిపోతుంది అనేది రానున్న రోజులు కూడా గురించి కూడా మీరు ఆలోచనలు చేసుకునే అవకాశం అయితే ఈరోజు ఉండబోతుందండి. మీ యొక్క వ్యక్తిత్వం ద్వారా అందరి మనసుల్లోనూ మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. చక్కగా ఖర్చులు నియంత్రణలో పెట్టుకునే అవకాశం లభిస్తుంది. బ్యాంకు వ్యవహారాల లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎంతో తెలివితేటలతో చక్కగా చక్కబెట్టుకోగలుగుతారు. మీదైన శైలిలో అందరి మనసులను గెలుచుకోగలుగుతారు. అయితే ఎవరైనా వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా, లేదా వారి మాటల ద్వారా మిమ్మల్ని కొంతవరకు మిమ్మల్ని తగ్గించాలి లేదా మీ మనసును గాయపరచాలి అని చూస్తున్నట్లయినా వారి మాటలను మీరు ఏమాత్రం పట్టించుకోకుండా మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో ఆ పనులన్నిటినీ కూడా చకచక చేసుకుంటూ వెళ్ళటం, మీ పనుల మీద మీరు ధ్యాస పెట్టుకుంటూ అటువంటి వ్యక్తుల జోలికి వెళ్లకుండా ఉండటం వలన మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. సమయానికి అన్నింటిని పూర్తి చేసుకుని విజయాలను కూడా పొందగలుగుతారండి. వారి వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడి నుంచి తప్పించుకోగలుగుతారు. ఇక కుటుంబ వాతావరణం ఏదైతే ఉందో అది కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి కూడా మీరు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఆ నిర్ణయానికి వారు కట్టుబడి ఉండటం కానీ, ఆ నిర్ణయాన్ని వారు అమలుపరిచే విధానంలో చక్కగా వారు మీకు వెన్నంటే ఉండి అన్నింటినీ ముందుకు నడిపించడంలో కానీ మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే విధంగా ఉంటుందండి. కుటుంబంలో ఒక స్నేహపూర్వకమైన వాతావరణం అనేది నెలకొనడం కూడా మీకు మరింతగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏవైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవడం, కొంతవరకు జాగ్రత్తలను వహిస్తూ వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును మీరు ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. అనుకున్న పనులన్నింటినీ కూడా ప్రశాంతంగా పూర్తి చేసుకుని ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యారంగంలో ఉన్నారో విద్యార్థులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారండి. ఏదైతే తరగతి గదిలో పరీక్షలకు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా పెట్టుబడులను పెట్టుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా పెట్టుబడులను పెడుతూ మరింత లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత ముందంజలో ఉండగలుగుతారండి. కొంతవరకు పనిభారం, ఒత్తిడి సహజంగా ఉన్నప్పటికీ కూడా అన్నిటినీ కూడా చక్కగా నిర్వర్తించుకోగలుగుతారు. మీరు గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారు. పనికి తగిన గుర్తింపును పొందగలుగుతారు. స్నేహపూర్వకంగా సహ ఉద్యోగులతో చక్కటి ఆరోగ్యకరమైన వాతావరణంలో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా బదిలీల కోసం, ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశం మీకు లభిస్తుందండి. ఆ దిశగా మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నారో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. వ్యాపారంలో మీరు కోరుకున్న విధంగా ప్రతి నిర్ణయాన్ని మీ భాగస్వాములతో చర్చిస్తూ చక్కగా రోజులో లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానాన్ని మీరు సంపాదించుకుని మీరు కోరుకున్న ఆదాయంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో పోటీతత్వంతో ముందుకు నడిపించుకోగలుగుతారు. చక్కటి ప్రణాళికలను వేసుకుంటూ రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. తెలివైన నిర్ణయాలతో ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారండి. కొత్త ఆలోచనలతో మరింత ముందుకు వెళ్ళగలుగుతారు. మీ యొక్క శ్రేయోభిలాషుల సలహాలతో మీరు కొన్ని కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను చక్కబెట్టుకోగలుగుతారు. ప్రతి పనిని కూడా ఎంతో తెలివితేటలతో నిర్వర్తించుకోగలుగుతారు. కొంతవరకు సన్నిహితులతోనూ శ్రేయోభిలాషులతోనూ మాట మంచి జరుపుకోవటం మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు కోరుకున్న విధంగా మీ యొక్క బాధ్యతలను సకాలంలో నిర్వర్తించుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో చక్కగా అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న విధంగా వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుందండి. తెలివైన నిర్ణయాలతో మీరు మరింతగా ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా మీ జీవిత భాగస్వామి ఏకీభవించడం, వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలగటం, మీ మాట వారి మాట ఒకటే, చక్కగా భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలను వేసుకోవటం మానసికంగా మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా కొత్త ఆలోచనలతో మీ భవిష్యత్తుకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా మీరు కోరుకున్న విధంగా మీ ప్రతి పనిని అమలుపరుచుకోగలుగుతారండి. కొత్త కొత్త ఆలోచనలతో 10 మందికి మేలు చేసే విధంగా మీ యొక్క ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని అమలుపరుస్తూ మీదైన శైలిలో గౌరవప్రదమైన స్థానంలో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా తీర్పులు రావటం, మీకు అనుకూలమైన విధంగా మార్పులు జరగటం, లేదా మధ్యవర్తుల ద్వారా మీకు అనుకూలమైన నిర్ణయాలు తెలియటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు చక్కటి అనుకూలమైన ఫలితాలను పొందగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పసుపు పచ్చని అరటి పళ్లను ఆహారంగా తినిపించటం వల్ల మీరేదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.